అందరికీ నమస్తే, welcome back to our channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ ఈశ్వరుని కోరుకుంటున్నాను. ఇవాళ నేను మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో చేస్తున్నానండి. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, మనకి వచ్చేది కార్తీక మాసం కదక్క, ఎలా చేసుకోవాలి నిత్య పూజ కార్తీక మాసంలో, ప్లీజ్ ఆ రోజులో ఏ పూజలు చేయాలి, ఎలా చేయాలి, నియమాలన్నీ కూడా షేర్ చేయండి అని. సో ఇవాళ నేను కార్తీక మాసంలో శివుడికి పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఈ కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలోనే తులసి కోట దగ్గర దీపం ఎందుకు వెలిగించాలి, అలాగే ఈ మాసంలో ఖచ్చితంగా చేయవలసిన 3 మంచి పనులు, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మ్యాక్సిమం మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూసినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మాసాలన్నింటిలో కన్నా కార్తీక మాసం చాలా ముఖ్యమైనదని చెప్తారండి. ఎందుకంటే మనకి ఒక రోజు మొత్తంలో బ్రహ్మ ముహూర్తం అనేది ఎంత ఇంపార్టెంటో, ఆ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేస్తే మనకి ఎంత ఫలితం కలుగుతుందో, ఆ బ్రహ్మ ముహూర్తం అనేది సంవత్సరం మొత్తానికి కూడా ఈ దేవీ నవరాత్రుల టైం, అలాగే ఈ కార్తీక మాసం. సో ఈ కార్తీక మాసం మొత్తం కూడా మనకి బ్రహ్మ ముహూర్తం కింద వస్తుంది. మనం ఈ మాసంలో చేసే పూజ కానీ, మంచి పని కానీ, దానం కానీ, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనకి మంచి ఫలితాలను ఇస్తాయండి. ఈ నెల రోజులు కూడా మనం చేసే పూజలన్నీ కూడా బ్రహ్మ ముహూర్తంలో చేసినంత ఫలితాన్ని మనకి తెచ్చిపెడతాయండి. అంతేకాదు, ఈ భూమి మీద ఉన్నంత వరకు మనం చేసిన పాపాలని పోగొట్టుకోలేము. సో ఈ కార్తీక మాసంలో చేసే పూజల వల్ల ఖచ్చితంగా మన పాపాలన్నీ కూడా ఈ జన్మలోనే తొలగిపోతాయండి. సో అందుకని ఎక్కువగా కార్తీక మాసానికి చాలామంది ఇంపార్టెన్స్ ఇస్తారు. అందుకే అంత పవిత్రమైన మాసంగా కూడా ఈ మాసాన్ని చూస్తారు. ఈ కార్తీక మాసం దేవుళ్ళందరికీ ఇష్టమైన మాసం అండి. ముఖ్యంగా మనం పూజ చేయాల్సింది శివకేశవులకి, పరమేశ్వరుడికి, అలాగే విష్ణువుకి. వీళ్ళిద్దరికీ కూడా ఈ మాసం అంతా పూజ చేస్తే చాలా మంచిదండి. అలాగే కార్తీక మాసంలో ముఖ్యంగా చేయవలసిన 3 పనులు. ఈ 3 పనుల వల్ల మనకి జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి అంటారు. అవేంటంటే స్నానం. కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో స్నానం ఖచ్చితంగా ప్రతిరోజు ఆచరించాలండి. అంటే ఎర్లీ మార్నింగ్ 3 to 4 ఆ టైం మధ్యలో స్నానం చేయాలి. అలాగే దానం. దానం ఏదైనా సరే దానం చేయొచ్చండి. లేని వాళ్ళకి, పేదవాళ్ళకి, మనకి బయట గుడి దగ్గర ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు కదా, వాళ్ళకి తినడానికి భోజనం పార్సల్స్ కానీ ఏదైనా సరే ఇవ్వచ్చు. ఏ దానం చేసినా కూడా ఖచ్చితంగా మనకి రెట్టింపు ఫలితమే వస్తుంది. అన్నిటికంటే ప్రధానమైనది దీపదానం. ముఖ్యంగా దీపదానాన్ని చేయాలి కార్తీక మాసంలో తప్పనిసరిగా. అలాగే దీపం, మనం మామూలుగా ప్రతి నెలలో పెట్టే దీపానికి ఏ పేరు ఉండదు, కానీ కార్తీక మాసంలో పెట్టే దీపాన్ని కార్తీక దీపము అంటారు. ఎందుకంటే ఈ మాసంలో మనం తెలుసో తెలియకో పొరపాటున కానీ ఏదైనా దీపాన్ని వెలిగించినా మనకి రెట్టింపు ఫలితం వస్తుందండి. అంత మంచిది దీపం వెలిగించడం అనేది.
సో ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ 3 పనులు ఖచ్చితంగా చేయాలి. అలాగే ఈ కార్తీక మాసంలో చేసే ఉపవాసం కూడా మనకి చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. మామూలుగా అయితే ఉపవాసం మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు కూడా ఉపవసించి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు భోజనం చేస్తారు. కుదరని వాళ్ళు కనీసం కార్తీక సోమవారం పూటైనా సరే తప్పకుండా ఈ ఉపవాస నియమాన్ని పాటించండి. లేదంటే కార్తీక పౌర్ణమి వస్తుంది కదా మనకి, అది చాలా ముఖ్యమైన రోజు అండి. ఖచ్చితంగా కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి తీరాలి. ఇంతవరకు కార్తీక మాసం విశిష్టత ఏంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు కార్తీక మాసంలో పూజ ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ఈ కార్తీక మాసం నెల మొత్తము కూడా పూజ చేస్తాము అని సంకల్పించుకున్న వాళ్ళు ఈ విధంగా పార్వతీ పరమేశ్వరులు ఉన్న శివ కుటుంబం ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోని ఇలా సపరేట్గా పీఠం పెట్టుకొని ఈ నెల రోజులు కూడా ఆ ఫోటోకి పూజ చేసుకుంటే మంచిదండి. ఇలా పరమేశ్వరుడి ఫోటోని సపరేట్గా పెట్టుకొని పూజ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా చాలా నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే పీఠం పెట్టినప్పుడు నియమాలు ఎక్కువగా పాటించాల్సి ఉంటుందండి. ఈ నెల రోజులు కూడా నేలపైన పడుకోవాలి. అలాగే బ్రహ్మచర్యాన్ని పాటించాలి, సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అంటే ఈ నెల రోజులు కూడా వంకాయ, బంగాళాదుంప, ఉల్లి, వెల్లుల్లి ఇలాంటివి తినకూడదు. మాంసాహారం అస్సలు తీసుకోకూడదు. ఇంకా కఠినంగా చెప్పాలి అంటే ఉప్పు వేయని ఆహార పదార్థాలు తీసుకోవాలంటండి కార్తీక మాసంలో. అది మీరు పాటించగలిగితే పాటించండి, లేదంటే మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకు పాటించవచ్చు. అలాగే ఉపవాస నియమాన్ని కూడా తప్పనిసరిగా పాటించాలి. ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం నక్షత్రాన్ని చూసేంత వరకు భోజనం చేయకుండా సాయంత్రం భోజనం చేస్తారు. కొంతమంది దీనిని నక్తం అంటారండి. అలా ఉండలేము అనుకున్న వాళ్ళు మీకు తోచినట్లు అంటే మధ్యాహ్నం భోజనం చేసి ఉదయము సాయంత్రం ఉపవాసం ఉండేలాగా మీరు ఏదైతే నిర్ణయించుకుంటారో అది మొదటి రోజు ఇలా పీఠం పెట్టినప్పుడే సంకల్పించుకోవాలి. అలాగే ప్రతిరోజు కూడా ఇంటికి దగ్గరలో ఉన్న గుడికి వెళ్తే మంచిదండి. ముఖ్యంగా శివుడికి ఇష్టమైన బిల్వదళాలతో తప్పనిసరిగా ప్రతిరోజు పూజ చేసేలాగా చూసుకోండి. ఈ బిల్వదళాలు చాలా పవిత్రమైనవి. వీటిని మనం ఒకరోజు వాడిన తర్వాత మళ్ళీ నీటితో శుభ్రం చేసి మళ్ళీ రెండో రోజు పూజకి కూడా వాడుకోవచ్చండి. అలాగా అవి పాడయ్యేంత వరకు కూడా మనం ఈ బిల్వదళాలని స్వామి పూజకి ఉపయోగించవచ్చు. ఎందుకంటే బిల్వదళాలు మనకి చాలా తక్కువ దొరుకుతాయండి, మ్యాక్సిమం అందరికీ కూడా దొరకవు. అవి ఎప్పుడైతే మనకి అవైలబుల్ ఉంటాయో అప్పుడే వాటిని కొని దేవుడికి పూజకి రెగ్యులర్గా వాటిని ఉపయోగించవచ్చండి. నీళ్ళలో శుభ్రం చేసి మళ్ళీ అవి పాడయ్యేంత వరకు ప్రతిరోజు శివుడి అష్టోత్తరానికి కానీ లేదంటే బిల్వాష్టకానికి కానీ ప్రతిరోజు వాటిని ఉపయోగించవచ్చు. అలాగే మీ ఇంట్లో ఏదైనా చిన్న శివలింగం లాంటిది ఉన్నట్లయితే ప్రతిరోజు ఆ శివలింగానికి పాలు, పంచామృతం ఇవన్నీ కాకపోయినా కనీసం మంచి నీటితో అభిషేకం చేసినా చాలండి. శివుడు అభిషేక ప్రియుడు అంటారు కదా, సో మనం మంచి శుద్ధ జలమైన కొన్ని నీటితో అయినా ఆయనకి అభిషేకం చేస్తే ఆయన చాలా సంతోషిస్తారు, తొందరగా ప్రసన్నమవుతారు. అలాగే దీపారాధన అయితే ఖచ్చితంగా ఉదయం సూర్యోదయం కాకముందు సాయంత్రం సూర్యాస్తమయం అయ్యే లోపే దీపారాధన చేసుకోవాలి. అంటే మనకి సూర్యాస్తమయం అనేది 6కి 5:30కి అలా అయిపోతుంది కదా ఈ కార్తీక మాసంలో. సో 5:30 లోపే దీపారాధన ఇంట్లో చేసేసుకోవాలి. అలాగే ఎవరైనా సరే ఈ కార్తీక మాసంలో దానం అని చెప్పి ఎవరైనా అడిగితే ఇవ్వమని ఖచ్చితంగా లేదు అనుకున్న వాళ్ళకి దానం చేయాలంటండి. సో ఈ పనులన్నీ కూడా పీఠం పెట్టుకున్న వాళ్ళు తప్పనిసరిగా పాటించి తీరాలి. ఈ విధంగా పీఠం పెట్టుకొని నెల రోజులు పూజ చేసుకోవడం కుదరదు అనుకున్న వాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళకి నెల రోజులు పూజ చేయడం అనేది కుదరదు కదా, ఖచ్చితంగా మధ్యలో ఆటంకం వస్తుంది. సో అలాంటప్పుడు ఖచ్చితంగా ఈ పీఠాన్ని అయితే పెట్టకండి. పీఠం పెడితే మైలు గిల్లు లాంటిది ఏమీ రాకూడదు. సో రాదు అనుకున్న వాళ్ళు పీఠం పెట్టుకొని చేసుకోవాలి. ఒకవేళ మధ్యలో పీరియడ్స్ ప్రాబ్లం వస్తుంది అనుకున్న వాళ్ళు పీఠం పెట్టకుండా దేవుడి మందిరంలోనే పార్వతీ పరమేశ్వరుల కుటుంబం, శివ కుటుంబం ఫోటో ఉంటుంది కదా, సో అది దేవుడి మందిరంలోనే మీకు ఎదురుగా పెట్టుకొని ప్రతిరోజు ఆ ఫోటో దగ్గరే పూజ చేసుకోండి. ప్రతిరోజు కూడా 2 పూట్ల దీపారాధన చేసుకోండి. ఖచ్చితంగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలని ఏమీ లేదండి. నువ్వుల నూనె కూడా చాలా మంచిది దీపారాధనకి. సో ఈ రెండిట్లో ఏదైనా సరే దీపారాధనకి వాడుకోవచ్చు. అలాగే ఉపవాసం నియమానికి వస్తే ప్రతిరోజు ఉపవాసం చెయ్యలేము అనుకున్న వాళ్ళు కనీసం కార్తీక సోమవారం నాడైనా ఉపవాసం అనేది పాటించండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఉండలేమనుకుంటే పాలు కానీ ఫ్రూట్స్ కానీ ఏవైనా తీసుకోవచ్చండి. లేదంటే బియ్యం కానీ బియ్యం పిండితో చేసినవి కానీ, అంటే ఇడ్లీ, దోశ ఇలాంటి టిఫిన్స్ కాకుండా చపాతీ, పూరీ లాంటివి తిని ఉదయం నుంచి ఉపవాసం ఉండి, అంటే ఒక్క పూట ఈ టిఫిన్ తిని రాత్రికి స్వామికి పూజ చేసుకొని నక్షత్రాలను దర్శించుకున్న తర్వాత భోజనం చేయొచ్చు. రోజంతా ఉపవాసం ఉండలేని వాళ్ళు ఈ నియమాన్ని పాటించవచ్చండి. అలాగే కార్తీక మాసంలో మామూలు ఒత్తి కన్నా పువ్వొత్తితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. పువ్వొత్తి అంటే మనకి ఇలా పైకి ఆకాశం వైపుకు చూస్తూ ఉంటుంది కదా ఒత్తి, సెంటర్లో పెడతామన్నమాట. సో ఆ ఒత్తితో ప్రతిరోజు ఈ 30 రోజులు కూడా పువ్వొత్తి దీపారాధన చేయండి, చాలా మంచిది. ఆ పువ్వొత్తి మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని. అలాగే పూజ అంతా చేసుకున్న తర్వాత రోజు మొత్తంలో మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు పూజ చేసినప్పుడే ఈ కార్తీక పురాణం చదవాలని లేదండి. మధ్యాహ్నం పూట ఖాళీ ఉన్నప్పుడు కూడా చదువుకోవచ్చు. కానీ 30 రోజులకి 30 కథలు ఉంటాయి కదా, సో ప్రతిరోజు ఒక్కొక్క కథని చదవాలి.
కార్తీక పురాణం స్టోరీస్ని నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. 30 రోజులకి సరిపడా కథలన్నీ కూడా డే 1, డే 2, డే 3 అని చెప్పి మన ఛానల్లో కార్తీక పురాణం అనే ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీరు అందులోకి వెళ్ళి ప్రతిరోజు కూడా ఆ స్టోరీస్ వినొచ్చు, బుక్ చదవలేని వాళ్ళు. ఒకవేళ మీకు ఎక్కడ ఉన్నాయో తెలియదు అనుకుంటే ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి నేను కమ్యూనిటీలో లింక్ పోస్ట్ చేస్తానండి. ఆ లింక్ క్లిక్ చేసుకొనైనా ఏ రోజు కార్తీక పురాణానికి సంబంధించిన కథ ఆ రోజు మీరు వినొచ్చు.
సో ఈ కార్తీక మాసంలో ఇంట్లో శివుడికి ఏ విధంగా పూజ చేసుకోవాలో చూసాం కదండి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ పూజ, అది తులసి కోట దగ్గర చేసే పూజ. అది చాలా ముఖ్యమైన పూజ అండి. మనం ఇంట్లో దీపం వెలిగించే కంటే ముందే బయట తులసి కోట దగ్గర దీపారాధన అనేది చేయాలి. మామూలుగా మనం చేసుకున్నట్టు ఏ టైం పడితే ఆ టైం చేయకూడదండి. ఖచ్చితంగా తెల్లవారుజామునే తులసి కోట దగ్గర దీపం పెట్టాలి అంటారు. అది ఎందుకంటే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మనం తులసి కోట దగ్గర పెట్టే దీపం విష్ణువుకి చెందుతుంది. సో అందుకనే తెల్లవారుజామున తులసి కోట దగ్గర దీపం పెట్టాలి అంటారు. సూర్యోదయం అయిన తర్వాత పెట్టే దీపం శివుడికి చెందుతుంది. సో సూర్యోదయం అయిన తర్వాత, సూర్యాస్తమయం అయిన తర్వాత మనం పెట్టే దీపాలన్నీ శివుడికే చెందుతాయి. కాబట్టి విష్ణువుకి కూడా ఈ కార్తీక మాసం ప్రీతికరమైన మాసమేనండి. విష్ణువుని పూజించిన చాలా మంచిది. సో ఒక్క తెల్లవారుజామున పెట్టే దీపం మాత్రమే ఆ విష్ణుమూర్తికి చెందుతుంది. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో అంటే మనం ఉదయాన్నే లేచి స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని తులసి చెట్టు దగ్గర మొత్తం శుభ్రం చేసుకొని దీపం పెట్టి నైవేద్యం చూపించి హారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పిన తరువాత తూర్పు దిక్కున ఉన్న కృతికా నక్షత్రాలకి నమస్కారం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే తెల్లవారుజామున పూజ అనేది విష్ణువుకి చెందుతుంది. అది కూడా కృతికా నక్షత్రాలు మనకి 4:30 ఆ టైం వరకే ఉంటాయండి. 4:30, 4:45 ఆ లోపే ఉంటాయన్నమాట. తెల్లవారుతుందనగా కృతికా నక్షత్రాలు మనకి కనిపించవు. సో ఈ లోపే మనం ఎంత స్పీడ్గా మనము ఇంట్లో పనులు కానీ మనం స్నానం కానీ ఇవన్నీ గబగబా చేసేసుకొని నెక్స్ట్ డే పూజా సామాన్లో వత్తి వేసి నూనె పోసి దీపం వెలిగించుకునేలాగా చూసుకుంటే అప్పుడు మనకి పూజ అనేది తొందరగా పూర్తవుతుంది. అంతేకాదండి, ఈ కార్తీక మాసంలో తులసి చెట్టు దగ్గర పెట్టే దీపాన్ని ఒక పీట లాంటిది ఏదైనా వేసుకొని ఆ పీట పైన శంకు చక్రాల ముగ్గు వేసుకొని ఆ శంకు చక్రాల పైన అంటే శంఖము, చక్రము, వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదా, సో ఆ ముగ్గు పైన ఈ దీపాన్ని పెడితే చాలా మంచిదండి. విష్ణువుకి ఇష్టమైనది శంకు చక్రాలు కదా. సో పీట పైన అవి వేసుకొని అప్పుడు దానిపైన మనం దీపాన్ని వెలిగించాలి. సో మీరు తులసి కోట దగ్గర ఒక పీట అనేది ఈ నెల రోజులు కూడా అక్కడే ఉంచేసుకొని ఆ పీటకి మీకు వీలైతే 2 డేస్కి ఒకసారి, కుదిరితే డైలీ రాయొచ్చు, ముగ్గు వేయచ్చు. మీరు ఎలాగో తులసి చెట్టు దగ్గర ముగ్గు వేస్తాం కాబట్టి ఆ ముగ్గు బదులుగా ఆ పీటని శుభ్రం చేసుకొని రోజు శంకుచక్ర ముగ్గు వేసుకొని ఆ ముగ్గు పైన దీపం పెట్టండి, చాలా చాలా మంచిది. ఈ ముగ్గు పీట పైన ఎందుకు వేయమంటున్నానంటే శంకుచక్ర ముగ్గు అస్సలు తొక్కకూడదండి. పీట పైన వేస్తే ఎవరు తొక్కకుండా ఉంటారు కాబట్టి పీట పెట్టుకొని దానిపైన ముగ్గు వేసుకోమంటున్నాను. సో ఈ పూజ తులసి చెట్టు దగ్గర ఎర్లీ మార్నింగ్ కంప్లీట్ చేసేసుకున్న తర్వాతే మనం ఇంట్లో శివుడికి పూజ చేసుకోవాలండి.
ఇంట్లో ఉన్న శివుడి ఫోటోకి కూడా తెల్లవారక ముందే పూజ చేసుకుంటే మంచిది. ఒకవేళ లేట్ అయినా సరే పర్వాలేదు. తులసి కోట దగ్గర మాత్రం తప్పనిసరిగా సూర్యోదయం కాకముందే అంటే 5, 5:30 లోపే పూజ పూర్తయ్యేలాగా చూసుకోండి. అలాగే సాయంత్రం పూజ విషయానికి వస్తే పూర్తిగా చీకటి పడి సూర్యాస్తమయం కాకముందే తులసి కోట దగ్గర దీపారాధన చేయాలి. అలాగే ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవాలి. అలాగే ఈ కార్తీక మాసం మొత్తం కూడా కాలభైరవ అష్టకం ఉంటుంది కదా, సో అది ప్రతిరోజు సాయంత్రం పూట చదువుకోండి. అది చదవడం వల్ల ఎలాంటి దుష్ట శక్తులు కూడా మన దగ్గరకు రాకుండా ఉంటాయి. అలాగే మనకున్న సర్వ దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ స్తోత్రాలు, అష్టోత్తరాలు ఇవన్నీ కూడా చేయడం రాని వాళ్ళు కూడా ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళు కూడా ఈ కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున మీకు ఏమీ రాకపోయినా ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని చదువుతూ తులసి చెట్టు దగ్గర ఇంట్లో దీపారాధన చేసుకున్నా చాలండి, చాలా పుణ్యం వస్తుంది. మీరు మనసులో ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ పూజ చేసుకోవచ్చు, లేదంటే దేవుడికి సంబంధించిన పాటలు వింటూ కూడా దీపాన్ని వెలిగించి పూజ చేసుకోవచ్చు. విష్ణువు ఐశ్వర్య ప్రాప్తిని, శివుడు మోక్షాన్ని ప్రసాదిస్తారు అంటారు కదా. శివుడు మోక్షాన్ని మాత్రమే కాదండి, లక్ష్మీదేవికి కుబేరుడికి అంతటి సంపదలను ప్రసాదించింది దక్షిణామూర్తి. సాక్షాత్తు ఆ పరమశివుడి స్వరూపమే దక్షిణామూర్తి అండి. సో ఈ కార్తీక మాసంలో మనం శివ పూజలు చేయడం వలన ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుంది. తప్పకుండా కార్తీక మాసం అంతా శివుణ్ణి విష్ణువుని పూజించి అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి కానీ రిలేటివ్స్కి కానీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్తీక మాసంలో ఆ శివకేశవుల అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.